తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంస్థ మంగళవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ స్ఫూర్తి భవన్లో సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జెండా ఆవిష్కరణ మరియు నూతన జిల్లా కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఈ సిక్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు దాసరి శ్యామ్ మనోహర్, రాష్ట్ర సెక్రటరీ జనరల్ మేడి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం నూతన జిల్లా కమిటీ ఎన్నికలను కంపెనీ అధ్యక్షుడు P Anand Babu, general secretary Beechpalli ఎన్నికల నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో T S S P D C, L S P S T employees అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
అన్న అన్న కొద్దిసేపు కొద్దిసేపు కొద్దిసేపు.
ప్రెసిడెంట్ సారీ సెక్రటరీ రాజ్ సార్ గారికి మేము ఎంతగానో సహకరిస్తున్నాం. సార్ మాకు అయినా చాలా సహకరిస్తున్నారు. వాళ్ళు ఉండగా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ప్రెసిడెంట్, సెక్రటరీగా కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉంటే ఉంది కాబట్టి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రెసిడెంట్ శ్యామ్ మనోహర్ సార్ గారికి, సెక్రటరీ జనరల్ రమేష్ మేడి సార్ గారికి, కంపెనీ ప్రెసిడెంట్ ఆనంద్ బాబు సార్ గారికి, కంపెనీ సెక్రటరీ.
మీరు మాట్లాడండి లక్ష్మణ్ శంకర్ నాయక్ రెండు. సరే, దేవరకొండ డివిజన్ నుంచి మరి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మాట్లాడాలి. టైం లేదు, రెండు నిమిషాలు తొందర రావాలి.
Nalgonda S C S T association electrician department ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ జిల్లా రీజనల్ ఎలక్షన్ జరిగినాయి. దానికి నూతనంగా ఎన్నుకోబడిన అందరికీ శుభాకాంక్ష శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు కూడా ఒక రీజనల్ బాడీలో స్థానం కల్పించినందుకు, ఆ స్థానానికి కల్పించి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా మిత్రులను అందరూ కలుపుకొని ఈ సంఘానికి నా శాయశక్తుల టైం కేటాయించి కృషి చేస్తానని, వాళ్ళ బలోపేతాని కోసం వాళ్ళ సమస్యలు తీర్చడానికి నా వంతు సాయం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. అందుబాటులో ఉన్న పదకొండు గ- ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు వర్క్ బయట ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాంకి ఇక్కడ అందుబాటులో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు సర్కిల్ ఆఫీస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, మరి ఈ పదకొండు మంది సభ్యులు పదకొండు మంది సభ్యులు. నాకు నేను చెప్పే చెప్పాల
నేడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో రీజనల్ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో భాగంగా రీజనల్ జాయింట్ సెక్రటరీగా నేను అనగా పోలే ఎల్లేష్ని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న మా జిల్లా మరియు రాష్ట్ర నాయకులందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకంతో ఉంచిన రాష్ట్ర నాయకులు కానీ, ఈ కమిటీ మెంబర్స్ కానీ, ఆ తోటి మిత్రులందరికీ కూడా నా నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని వాళ్ళకు మాటిస్తూ, ఏ సమస్య వచ్చినా ముందుండి మా కమిటీ సభ్యులకు ఆ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు నా పోరాటం కొనసాగిస్తానని తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా నా తోటి ఎలక్ట్ కాబడిన మిత్రులందరికీ కంగ్రాచులేషన్స్. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా జై భీమ్, జై భారత రాజ్యాంగం.
మరి ఈ కార్యక్రమానికి మరి స్టేటు అధ్యక్ష కార్యదర్శులు, తర్వాత కంపెనీ అధ్యక్ష కార్యదర్శులు మరియు రీజన్ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఎన్నో విషయాలు మరి మరి రాష్ట్ర నాయకత్వంలోని నాయకులు మరి ఈరోజు జరుగుతున్నటువంటి కుల కుల వివక్ష గురించి వివరించడం జరిగింది. అలాగే మరి విద్యుత్ సంస్థలో జరుగుతున్నటువంటి ప్రమోషన్లో రిజర్వేషన్ అనే ఒకటి ఇక్కడ రోస్టర్ విధానం తీసుకో తీసివేయాలని ఒక కుట్ర జరుగుతుంది. అందుకు కూడా వాళ్ళు ఇక్కడ వివరించడం జరిగింది. కాబట్టి జరగబోయే విషయ ముందు ముందు జరిగే మరి సార్వత్రిక సమ్మెలో కానీ మరి ఒక ఏదైనా పిలుపు మేరకు రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన దానికి మేము అనుకూలంగా ప్రతినిధించి మరి ఇక్కడ నుంచి ఎక్కువ సంఖ్యలో మరి మేము కార్మికులకు వెళ్ళవలసి ఉంటుంది. అలాగే మరి ఈరోజు ఈ ఎన్నికలకు సహకరించిన ప్రతి ఒక్క కార్మికునికి, నాయకులకు అందరికీ మరి నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటూ జిల్లా అధ్యక్షునిగా అందరికీ శుభాభివందనములు. Thank you. జై భీమ్.
అందరికీ జై భీమ్. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం జిల్లా ఎన్నికలు జరిగినాయి. ఈ యొక్క ఎన్నికలకు మరి రాష్ట్ర అధ్యక్షులు శ్యామ్ మనోహర్ గారు, రాష్ట్ర సెక్రటరీ జనరల్ మేడి రమేష్ గారు, మరి కంపెనీ ప్రెసిడెంట్ రా ఆనంద్ బాబు గారు, కంపెనీ సెక్రటరీ బీచ్పల్లి గారు, వారి యొక్క ఆధ్వర్యంలో మరి యునామస్గా ఎన్నుకోవడానికి అందరూ సహకార ఒకరికొకరు సహకరించుకొని ఈ యొక్క ఎన్నికలు జరుపుకున్నాం. రాబోయే ముందు ముందు రాబోయేటువంటి ఎన్నో సవాళ్ళు ఉన్నాయి మాకు. మరి ఈ యొక్క ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ తీసేటువంటి ప్రక్రియ గత మూడు సంవత్సరాల క్రితమే ఈ యొక్క మేనేజ్మెంట్ మొదలుపెట్టింది. దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నెక్స్ట్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు కూడా మేము కలిసికట్టుగా మేము ముందుకు వెళ్లాల్సింది. ఈ ఇవే కాకుండా ఇంకా మరి ప్రమోషన్లలో రిజర్వేషన్లు కానీ, ఇక్కడ మాకు ఉద్యోగుల పట్ల జరుగుతున్నటువంటి వివక్షలు కానీ, ఈ ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినా కానీ ఈ యొక్క దాదాపుగా మరి ఇంతకు ముందు పదేళ్ళ తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ యొక్క లీడర్స్గా ఉంటూ మేము దీన్ని ఈ యొక్క ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వచ్చినాం. ఈ యొక్క దాదాపుగా కోటి రూపాయలు పెట్టి ఈ బిల్డింగ్ కూడా మా ప్రెసిడెంట్ గారు నేను మా ఆధ్వర్యంలోనే ఇది కూడా కట్టుకోవడం జరిగింది. ఇంకా ఎన్నో సవాళ్ళకి ఈ యొక్క సంఘానికి మరి చిత్తశుద్ధితో నేను నా యొక్క శక్తిని అంతటి ఉపయోగించి నేను పనిచేస్తానని సభ్యులందరికీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.